జనాలు వాళ్ళు రాజకీయాలు రాకముందే వాళ్ళు ప్రజలకి పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇంకా రాజకీయాల్లోకి వస్తే ఇంకా చేస్తారు.
కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోటీ చేస్తున్నారు. గెలుస్తుందా?
గెలుస్తుంది.
గెలుస్తుందా?
గెలుస్తుంది. మాకంతా ఆమె మీద అభిమానం.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ కోవూరు ఎమ్మెల్యే గాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీ గాను పోటీ చేస్తున్నారు. వీరిద్దరు విజయ అవకాశాలు ఎలా ఉంటాయి?
బ్రహ్మాండంగా ఉంటాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడ చూసినా వాటర్ ప్లాంట్లే, తాగేదానికి గుక్కు నీళ్లు ఇచ్చేది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
నా నమస్తే, మీ పేరన్నా?
నా పేరు వెంకటరమణయ్య, చేట్ల వెంకటరమణయ్య.
వెంకటరమణయ్య గారు బాగున్నారా?
అవును.
రైతులు అంటున్నారు మీరు. రైతులకి ఏ ప్రభుత్వం బాగా పనిచేసింది?
తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది.
అంతేనా?
అంతే.
అంటే ఇప్పుడు పెట్టుబడి ధరలు బాగా పెరిగిపోయా?
పెరిగిపోయాయి, అన్నీ పెరిగిపోయినాయి. నేను చెప్పేది కదా వాస్తవం, అందరికీ తెలుసు కదా.
రైతులకి సబ్సిడీలో విత్తనాలు లేదంటే సబ్సిడీలో పనిముట్లు యంత్రాలు అన్ని ఇచ్చేది ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం?
తెలుగుదేశం ప్రభుత్వంలో.
ఈ ప్రభుత్వం ఏమి ఇచ్చేదా?
ఏ వీటిలో ఎవరో ఇస్తున్నారు అంటున్నారు, మనకే అందిందిలే, నేను తెచ్చుకున్నదిలే.
తెచ్చుకున్నది. మొత్తానికి రైతులకి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది. ఓకే అన్న, మే 13వ తారీఖున ఎలక్షన్ రాబోతుంది. మీ కోవూరు నియోజకవర్గంలో ఈసారి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
తెలుగుదేశం.
తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా మీకు? ఎవరు?
వేమిరెడ్డి బాబు.
ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి భార్య.
ప్రశాంత్.
ఓకే, తెలుసా? వాళ్ళ గురించి విన్నారన్న? ఏమని చెప్పుకుంటున్నారు జనాలందరూ?
జనాలు వాళ్ళు రాజకీయాలు రాకముందే వాళ్ళు ప్రజలకి పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇంకా రాజకీయాల్లోకి వస్తే ఇంకా చేస్తారు.
ఏం పనులు చేశారన్న వాళ్ళు?
వాళ్ళు ఏదైనా మాకు ఏదైనా కావాలని ఇస్తున్నారు. ఇప్పుడు వాటర్ ప్లాంట్లు కొన్ని పెట్టారు, ఏదైనా ఇస్తున్నారు మాకు, మా ఊరికే కాదు అంతా కూడా. ఆయనకి అది ఉంది.
పదవిలో రాకముందు అన్ని చేశారు, మరి పదవిలోకి వస్తే
ఇంకా చేస్తారని నమ్మకం.
నమ్మకం. ఈ విధంగానే మీ కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ ఇట్లాగే అనుకుంటున్నారా?
నేను అనుకుంటున్నట్టు అనుకుంటున్నా.
అనుకుంటున్నారా? ఇప్పటి వరకు కోవూరు నుంచి ఒక మహిళ ఎమ్మెల్యేగా అయిన సందర్భం లేదు.
లేదు.
తొలిసారిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు టికెట్ కేటాయించారు. ఇక్కడ ప్రశాంత్ రెడ్డి చూస్తే నేను కోవూరు నియోజకవర్గ ఆడపడుచుని, ఖచ్చితంగా నియోజకవర్గ ప్రజలను గెలిపించుకుంటారు అంటున్నారు. మరి నిజంగా గెలిపిస్తారా?
నిజమే, గెలిపిస్తాం.
గెలిపిస్తారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఆయన కూడా గెలిపిస్తారా?
ఆయన కూడా, ఆయనకొకటి.
ఆయనకొకటి, ఇంకొకటి. సరే, ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్న వ్యక్తి విజయసాయి రెడ్డి, ఆయన గురించి ఏమంటారు?
ఆయన గురించి మనకు తెలియదు, ఆయన ఎక్కడి నుంచి వచ్చినాడు మనకు తెలియదు.
తెలియదు. మీకు తెలిసింది విపిఆర్.
అంతే.
విపిఆర్ దంపతిని గెలిపిస్తారు. మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే రైతులకు బాగుంటుంది అంటారా?
అది మటుకు 100%. చెప్పి దానికి తిరిగేలే.
తిరిగాలి.
అంతే.
ఓకే వెంకటరమణయ్య గారు, thank you.
Mallikarjuna.
Mallikarjuna గారు బాగున్నారా?
బాగుంటాం.
కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోటీ చేస్తున్నారు. గెలుస్తుందా?
గెలుస్తుంది, గెలుస్తుంది.
గెలుస్తుందా?
మాకంతా ఆమె మీద అభిమానం, దినేష్ రెడ్డి అభిమానంతో ఆమె చేస్తున్నాం. అది
దినేష్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి ఆయన సపోర్ట్ చేస్తారు.
ఆమెకి సపోర్ట్.
అంటే మీరు తెలుగుదేశం పార్టీ వల్ల
తెలుగుదేశం పార్టీ
ప్రశాంత్ రెడ్డి గారు గెలిస్తే ఇక్కడ బాగా డెవలప్ పనులు చేస్తుందా?
చేస్తుంది, చేస్తుంది, చెప్పింది చేస్తానంది.
కలిసారా మీరు?
కలిసాం, కలిసాం.
ఎలా దగ్గర తీసుకుంటున్నది?
బాగానే దగ్గర తీసుకుంది, బాగానే మాట్లాడింది. గెలిపింది ఆయన, మీ ఆడబడుసుని మీకు చేస్తానన్నది. అంతవరకు గెలిపిస్తాం.
మరి మీ ఆడపడుచు గెలిపిస్తారా? మీ ఇంటి ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో మా నాయంది, మా ఇద్దరు దొండై వాళ్ళు బయటపడరు, అవి కూడా మేము పడతాయి.
నాకు కూడా తెలుగుదేశంకి వేస్తారు.
తెలుగుదేశం,
మొత్తానికి మీ పల్లిపాడులో ఎక్కువ శాతం మంది తెలుగుదేశంకి వేస్తారా?
తెలుగుదేశంకే ఉందాం. తెలుగుదేశం
అలాగే నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ సార్ వేస్తారా?
ఆయనకి కూడా వేస్తాం, ఈపీఆర్ సార్ వేస్తాం.
ఆయన మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గురించి తెలుసా?
ఆయన సంగతి మాకు తెలియదు, ఆయనకి మట్టుకు వేస్తాం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి
సో వేమిరెడ్డి దంపతులకి 2 ఓట్లు వేస్తారు.
వేస్తాం, రెండు ఓట్లు వేస్తాం,
మొత్తానికి కోవూరు గడ్డ మీద సైకిల్ జెండా నాటుతారు, ఎగరేస్తారు.
వేస్తాం, ఎగరేస్తాం, వేస్తాం.
ఓకే.
సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం గారు, విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ నుంచి మీ కోవూరు అసెంబ్లీ నుంచి పోటీ చేస్తున్నారు. వాళ్ళకి మీ మద్దతు ఉంటుందా? ఉంటుందా? వాళ్ళు గెలిస్తే ఈ ప్రాంతం బాగా డెవలప్ అవుతుందంటారా?
చంద్రబాబు నాయుడు వస్తేనే నా దృష్టికి మంచిది.
చంద్రబాబు నాయుడు వస్తే.
అంతే.
ఇప్పుడు వీళ్ళు చంద్రబాబు తరపునే పోటీ చేస్తున్నారు.
అదేలే మంచిదేలే.
ఏమన్నా చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది అంటున్నారు. జగన్ పాలన బాగాలేదు ఇక్కడ ఈ 5 ఏళ్ళలో డెవలప్మెంట్ లేదు.
ఇప్పుడు నేను ఉన్నాను, మా పిల్లకాయలే ఉద్యోగాలు చేస్తున్నారు. ఓల్డ్ పిల్లకాయలకు కావాలంటే రాష్ట్రం బాగుండాలి కదా మెయిన్. మేము ఉండేది అదే కోరిక. అది
భావితరాలు బాగుండాలంటే బాబు గారు రావాలంటారు.
బాబు అనేది కాదు, జగన్ వచ్చినా బాబు వచ్చినా రాష్ట్రం డెవలప్ కావాలా, కంపెనీలు వస్తే రేపు నా మనవలకి కానీ ఎవరికైనా ఉపయోగిస్తుంది.
కంపెనీలు రావాలంటే ఎవరితో సాధ్యం అంటారు? ఎవరితో సాధ్యం?
అది చంద్రబాబు నాయుడు పుట్టులో బాగా రీడింగ్లో ఉండడు అంతే.
చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన కలిసి వస్తున్నాయి, గెలిచే అవకాశం ఉంది.
అవన్నీ మళ్ళీ 4 రోజులు పోయినా రాష్ట్రం డెవలప్ చేసినవాడు చంద్రబాబు నాయుడు. దాంట్లో వారికి ఈ బీజేపీ అని పొత్తులు మళ్ళీ కొద్ది రోజులు బతికి ఉంటాయి పోవచ్చు.
ఉంటాయి పోవచ్చు, కానీ చంద్రబాబు నమ్మాలి అంటారు,
చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని బాగు చేసాడు.
బాగు చేస్తుంది. మళ్ళా రేపు రాబోయే మే 13 ఎన్నికలు ఆయన గెలిస్తేనే బాగుంటుంది అంటారు రాష్ట్రం.
రాష్ట్రం బాగుపడే వాళ్ళే కావాలి మెయిన్.
ఇంతకీ విపిఆర్ ఫ్యామిలీ గురించి ఏమంటారన్నా మీరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మంచి పేర్లని
ఆయన మంచి పేరులో ఉన్నాడు, మోసగాడు, మంచోడు.
మోసగాడు కాదు.
మంచోడు.
ఏమేం పనులు చేసినారు వాళ్ళు జిల్లాలో?
ఎక్కడ చేసినా వాళ్ళు ఇప్పుడు వాటర్ ఫండ్ పెట్టున్నారు, ఇప్పుడు వాటర్ ఫండ్ పెట్టాడు.
ఇంకా ఇంకా ఏమేం పనులు చేసుకోవచ్చు ఇక్కడ వాళ్ళు గెలిస్తే?
ఊరికి సౌత్ కాలువలు మెయిన్ చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళు ఇంకా ఊరు డెవలప్ చేసుకోవాలంటే అటు వాళ్ళు ఉంటేనే బాగుంటుంది. ఈ సైడ్ ఇస్తే ఏం చేస్తాడు, ఆట ఉంటాడు, ఆయన ఏం ఉపయోగం ఆయన?
ఇంతకీ విజయసాయి రెడ్డి గారి గురించి తెలుసా?
మనకేం తెలియదు. ఆయన ఉండి ఆడు ఉంటాడు, ఎక్కడికొస్తాడా అది వీళ్ళు ఏడు ఉంటారు, మనం ఏది కావాలన్నా అడుగుతాం. ఆయన ఏం చేస్తాడా? వీళ్ళుంటే మనం కంటికి అవపడే వాళ్ళు వీళ్ళు.
అంటే వీళ్ళంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఆయన ఆడ మనకి ఎందుకు అంతకు వీళ్ళు అవపడతారు, వాళ్ళు ఏం అవపడతారు.
ఓకే అన్న, ఇప్పుడు మీ కోవూరు నియోజకవర్గం డెవలప్ అవడానికి నలుగురు ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు.
మా పాలంరెడ్డి బాగా ముఖ్యం.
ఓకే, సో ఈ నలుగురు కాంబినేషన్ లో మీ కోవూరు బాగా డెవలప్ అవుతుంటారా?
అంటే ఈ వేమిరెడ్డి ప్రభాకర్ ఉంటే డెవలప్ అయిపోతుంది.
ఓకే, సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వాన్ని మీరు బలపరుస్తారు.
నాకేం ఇష్టమే.
ఇష్టం. సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారు అన్న?
ఈ ఊర్లో వారికి తెలుగుదేశం ఇంకా ఉన్నాయి.
మీ ఊర్లో తెలుగుదేశం, బయట ఊర్ల నుంచి మీరు మాట్లాడేటప్పుడు ఏ విధంగా అనుకుంటున్నారు?
ఈ ఊరు వారికి అవన్నీ వాళ్ళు నాకు మా ఊర్లో వారికి తెలుగుదేశంకి ఎక్కువ ఉన్నాయి అంతవరకు అంతే.
తెలుగుదేశం ఎక్కువ ఎక్కువ అంటే ముఖాలు బాగా ఉంటాయా?
కాల బాగుంటే ఇప్పుడు 2500లో 1300 దీనికే వస్తాయి, 1100 వస్తే దానికి అంటే పార్టీ బందోబస్తు.
Okay okay okay. Sir నమస్తే, బాగున్నారా?
బాగున్నా సార్.
సార్ మీ పేరు?
చింతపంటి వెంకటరమణయ్య.
వెంకటరమణయ్య గారు, మే 13న ఎన్నికలు జరగబోతున్నాయి. మీ కోవూరు నియోజకవర్గం నుంచి ఈసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలిచే అవకాశం ఉందా
బ్రహ్మాండంగా 800 ఓట్లు మా ఊర్లోనే మెజార్టీ వస్తుంది మేడం.
మీ ఊర్లో?
మా ఊర్లో మెజార్టీ ఎప్పుడు తెలుగుదేశం మెజార్టీ బ్రహ్మాండంగా వస్తుంది. మన పంచాయతీ కూడా మేమే గెలిచాము. కానీ 10 లక్షలు తీసుకొని వాళ్ళ వైపు వెళ్ళాడే కానీ సర్పంచ్ ఇంకొక అతను, పంచాయతీ మేమే గెలిపించాం.
ఇంతలో జగన్ గారి గాలిలో కూడా మీరు
పంచాయతీ పోలంరెడ్డి ద్వారా మేమే గెలిపించాం. అప్పట్లో మేడం లేదు ఇప్పుడు మేడం ఇంకా మెజార్టీ వస్తుంది, బాగుంది. తెలుగుదేశం ఎప్పుడు పని చేసినా చేసి ఉండేది. తాగేదానికి నీళ్లు ఇచ్చింది ప్రసన్న కుమార్ రెడ్డి. ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నప్పుడు పునాది వేసాడు వాటర్ ట్యాంక్కి. తర్వాత ప్రారంభోత్సవం కూడా ఆయనే చేశాడు మా గ్రామానికి. ఇప్పుడు కాదు, ఎప్పుడో రామారావు టైంలో. తర్వాత వేదాచలం అని ఉన్నాడు, బాగా డెవలప్ చేశాడు, కమ్యూనిస్ట్ నాయకుడు, చనిపోయాడు ఆయన, దురదృష్టం. బ్రహ్మాండంగా పనులు చేశాడు. ఎక్కడ సిమెంట్ రేట్లు వేసినా తెలుగుదేశమే. కాలువకి రైతులకి 7 బ్రిడ్జీలు కట్టించాం. ఈ సోమశిల ఆధునీకరణ ద్వారా 7 బ్రిడ్జీలు కట్టించాం. అప్పుడు చంద్రమోహన్ రెడ్డి మంత్రి. అప్పుడు ఎల్లవ కాలువ 5 అడుగులుండి కాలువ 30-40 అడుగులు తవ్వించాడు చంద్రమోహన్ రెడ్డి మాకు ఎల్లవ కాలువ. ఇప్పుడు ఎల్ల వచ్చిందంటే మొన్న అంతలా వేల వచ్చినా వెళ్ళిపోయింది నీళ్లు.
ఇదంతా చంద్రమోహన్ రెడ్డి గారి చొరవ.
అట్టుంది చంద్రమోహన్ రెడ్డి తెలుగుదేశం హయాంలోనే.
సో అదేనండి.
5 ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ ఉంటే 4 స్కూల్ బిల్డింగ్లు కట్టించాం, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించాం మేమే. అక్కడ ట్రైనింగ్ స్కూల్ ఉంది మాకు. అక్కడ పిల్లలు ఇక్కడికి ఎలిమెంటరీ స్కూల్ కి రాలేరంటే అక్కడ ఎలిమెంటరీ స్కూల్ చంద్రమోహన్ రెడ్డి హయాంలోనే కట్టించాం. సుమారు 1.5 కిలోమీటర్ భారీ కూడా కట్టాం. వేదాచలం నేనే 70-30లోనే 1,00,000 రూపాయలు పనిచేస్తే 70,000 ఇచ్చేది మాకు.
Okay, very good, very good.
అప్పుడు కట్టించాం. Ambedkar బొమ్మ చుట్టూ పారీ కూడా, వాటర్ ట్యాంకీ చుట్టూ పారీ కూడా, అర్జునవాడ స్కూల్ చుట్టూ పారీ కూడా.
పనికి ఆహార పథకంలో చేయించారు. సో ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ జరిగింది అంటే ఒక తెలుగుదేశం పార్టీ వల్ల జరిగింది అంటారు.
తెలుగుదేశం పార్టీలో నేను జరగల.
ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ.
అదే వైఎస్ఆర్ సర్పంచ్ వరకు గెలిచినాడు, తాగేదానికి గుక్కు నీళ్ళు ఇలా. అదే ఆయన టైం అయిపోయినా పోలంరెడ్డి గారికి చెప్పి సింగిల్ ఫేస్ మోటార్లు పెట్టి 4 పాయింట్లు వేసాను నేనే. 4 పాయింట్లు వేసి సింగిల్ ఫేస్ మోటార్లు పెట్టాం. ఈరోజు ఎప్పుడు సింగిల్ ఫేస్ ఇంట్లో ఉందో అప్పుడు నీళ్లు వస్తాయి, వేసే వాళ్ళు ఉంటే.
ఓకే వెంకటరమణయ్య గారు, సో ఈ ప్రాంతం అంతా డెవలప్ అయింది తెలుగుదేశం పార్టీ హయాంలో అంటున్నారు.
సార్ అంతే అంతే.
సో అదే తెలుగుదేశం పార్టీ నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ కోవూరు ఎమ్మెల్యే గాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీ గాను పోటీ చేస్తున్నారు. వీరిద్దరు విజయ అవకాశాలు ఎలా ఉంటాయి?
బ్రహ్మాండంగా ఉంటాయి నాకు తెలిసి.
బ్రహ్మాండంగా ఉంటాయి.
మా మండలం భలే మెజార్టీ వస్తాయి.
ముందుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందాము. ఆయన మీద పోటీ చేస్తున్న వ్యక్తి విజయసాయి రెడ్డి.
అవును. ఏం అబ్బాయి విజయసాయి రెడ్డి అసలు ఎవరు ఈ ఊరు వాడు అని ఇప్పుడు చెప్తుంటే వింటున్నాం.
వీళ్ళిద్దరిలో ఎవరు ప్రజలకు దగ్గరలో ఉంటారు?
నెల్లూరు వాయని నేను తాళ్ళపూడి నాది అని అసలు నాకు తెలీదు.
ఇంత సుదీర్ఘకాలంగా
66 సంవత్సరాలు నాకు ఆయన ఏ ఊరాడని నాకు తెలీదు. మన పోలంరెడ్డి ఆఫీస్ ముందు మీటింగ్ పెట్టి చెప్తా ఉంటే విన్నా తాళ్ళపూడి నాదని. ఆయన ఎప్పుడు చూసాం మేము, ఇప్పుడు కనపడుతున్నాడు ఆఫీసులు పెట్టి హంగామా చేసి కనపడుతున్నాడు. కానీ ఎప్పుడు ఎవరికి కూడా నెల్లూరు బ్రహ్మాండంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడ చూసినా వాటర్ ప్లాంట్లే, తాగేదానికి గుక్కు నీళ్ళు ఇచ్చేది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇంకెవరుగా ఇయడం లే.
వీళ్ళిద్దరిలో ప్రజలకు అంతా ఇంత ఎవరు పని బాగా చేస్తారు? విజయసాయి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఇంకా ఏమేం చేశారు?
ఇంకా ఏడైనా గుడిలు గోపురాలకు ఇచ్చేది ఆయనే అడిగితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈ మధ్య ఇక్కడ 11 కోట్లు ఇచ్చాడు ఆ శ్రీశైలంలో, 11 కోట్లు డబ్బు ఇచ్చాడు.
శ్రీశైలంలోనా? Okay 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 ఓకే. సో సేవాగుణం కలిగిన వాడు విపిఆర్, ప్రజలు పట్టించుకోలేని వ్యక్తి విజయసాయి రెడ్డి అంటారు.
ఈపీఆర్ అవును, విజయసాయి రెడ్డి అంతే.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళ విషయానికి వద్దాం.
ప్రజలు
ప్రశాంత్ రెడ్డి గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ముందు ప్రసన్న కుమార్ రెడ్డి గురించి ఏం చెప్తారు?
ప్రసన్న కుమార్ రెడ్డి మందలు ఎత్తుక్కుంటే మా ఊరు ఏ ఇసుకంతా కొల్లగొట్టేసి 5 సంవత్సరాలు ఎక్కడా డీడీ తీసుకున్న పాపాను బాల అక్కడే డబ్బు ఎవరికి చెందుతుందో ప్రసన్న కుమార్ రెడ్డికే పోతుంది, కొంత ఆయనకు పోతుంది నాయకుడికి, అసలు నాయకుడికి జగన్మోహన్ రెడ్డి. పట్టించుకున్న పాపాను బాల పోయిన సంవత్సరం కాదు అంతకుముందు 2 ఏళ్ళు రాలి, అంతకుముందు ఏరుస్తే మాకు సుమారు 15 ఎకరాలు గెట్ట కొట్టుకోబోయేసి ఊరమ్మిడికి వచ్చేసింది. ఇందాక చూపించారో లేదు మీకు తెలియదు, ఊరమ్మిడికి వచ్చేసింది.
Sir, okay okay okay.
అదేమో బొయ్యిలా గెడ్డ బాకుండా ఉండేది మాత్రం అప్పుడు చంద్రమోహన్ రెడ్డి పోయించిన కట్టలు సదరం చేసి బిల్లులు చేసుకొని పొయ్యాల్సింది ఇక్కడ పొయ్యిలా. అదేమని అడిగితే ఏం పట్టించుకోవాలా.
పట్టించుకోవాలి.
మరి
ఏట్లేకయ్యా లేబర్ మాకంతా ఉండేది ఇక్కడ.
ఓకే. మరి
అయ్యా లేబర్ కొట్టుకుంటారు నాయన ఇసుకని మేము లేబర్ని 10 మందిని తీసుకొని పోతే ఆడికి అబ్బాయి అరెస్ట్ చేయించాడు పోలీసు వాళ్ళ చేత. కుక్కలైన్లు 7 పెట్టి కొట్టేస్తున్నాడు 5 ఏళ్ళ నుంచి, 7 కుక్కలైన్లు.
ఎమ్మెల్యే గారా?
ఎమ్మెల్యే గారే, ఆయనకంతా అనుసంధానం జరుగుతుంది.
అవురే. అడిగితే ఇబ్బందులు పెడుతున్నారా?
ఇబ్బందులు పెట్టేది అంతే, పోలీసు వాళ్ళు తీసుకోవడం కొట్టడమే అయిపోయేదానికి.
ఇంతకు ముందు ఇలాంటి సంఘటనలు జరిగాయా? ఇంతకు ముందు ఇలాంటి సంఘటనలు జరిగాయా?
ఎప్పుడు జరగల. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా కూడా డీడీ తీసుకునేది 1200, లేబరే కొట్టేది. కుక్కలేని జేసీబీ దాని ఆడ పోయింది అనుకో, మళ్ళీ ఆగిపోయినాయి, ఎవరన్నా తీసుకోయారనుకో అరెస్ట్. దాన్ని
మరి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కూడా జరగలేదా?
రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కూడా జరగల.
ఒక జగన్ గారి ప్రభుత్వం.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొట్లాట్లు గిట్లాట్లు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి వల్ల మేము గ్రామం ఫ్రీగా ఉండేది అప్పుడు ఇసుక ఫ్రీగా ఉంటే గ్రామంలో మేము బండికి 15,000 ఇచ్చి నెలకి ఆ విధంగా 11 బళ్ళు ఇసుక ఆయన ద్వారానే ఏరే పెద్ద మనిషి ద్వారా పంపించేది వాళ్ళకి.
ఓకే ఓకే సరే.
మమ్మల్ని కేసులు పెట్టి తోలనీయకూడదని కొట్లాడుకొని 9 సంవత్సరాలు తిరిగాం ఆయన పున్ను అంటూ. 9 ఏళ్ళు శిక్షలు పడ్డాయి, నానా రకాలు ఒక రకం కాదు.
సో నానా రకాల ఇబ్బందులు పెట్టించారు. ఓకే సార్, ప్రశాంత్ రెడ్డి గారి గురించి చెప్పండి సార్.
ప్రశాంత్ రెడ్డి గారు
ప్రశాంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు ప్రజల్ని ఏ విధంగా దగ్గర తీసుకుంటుంది?
బాగా దగ్గరికి తీసుకుంటుంది, పలకరిస్తుంది. మొన్నగాడు కలిసాము, పరిచయం చేసుకున్నాం, బాగా దగ్గరికి తీసుకొని చెప్పింది, మేము చెప్పాల్సింది చెప్పాము, ఆమోదించింది ఆమె కూడా, అంతా బాగానే ఉంది.
ప్రశాంతి రెడ్డి గారి పైన వ్యక్తిగత వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే గారు, దీనిపైన ఏమంటారు?
అవన్నీ అనవసరం, మొత్తం మీద జరిగేవి. ఆయన అనవసరంగా పెడతా ఉన్నాడు, ఏదో ఒకటి అంటాలు పెడతా ఉన్నాడు అంతేగాని అది ఎవరికైనా ఉండేవి.
ఆ మాటల వల్ల ఆయనకే ఇబ్బంది అయిందే?
వ్యక్తిగత ఆయనకే ఇబ్బంది, ఆయనకి ఇబ్బంది కాదు ఇంకెవరికి ఇబ్బంది, ఆయనకే ఇబ్బంది.
ఓకే,
చూడు ఓటర్ సంఖ్య తగ్గిపోద్ది దానివల్ల.
ఇంటికి చెప్పండి వెంకటరమణయ్య గారు.
ఇంట్లో వాళ్ళని బయట పెట్టేది ఏంది?
ఓకే వెంకటరమణయ్య గారు, మీరు చెప్పండి, మీ ఇందుకూరుపేట మండలం పల్లిపాడులోనే తెలుగుదేశం పార్టీ బలంగా ఉందా లేక కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా బలంగా ఉందా?
మాకు కోవూరు అంతా తెలీదు, మా మండలం మాత్రం బలంగా ఉంది. మా మండలం పోవడమే చంద్రమోహన్ రెడ్డికి దురదృష్టం.
బలంగా ఉంది.
నాడు గెలిచిండేవాడే 5 ఏళ్ళు, 4-5 తూర్లు ఓడిపోయాడు పాపం.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మీ మండలమే ప్రశాంత్ రెడ్డి గారికి అదృష్టం కాబోతుందా?
బ్రహ్మాండంగా అదృష్టమే అంతే.
అంతేనా?
పోలంరెడ్డికి అదృష్టమే, ప్రశాంత్ రెడ్డి గారికి ఇంకా అదృష్టం.
అదృష్టం.
మంచి నాయకులు కూడా వచ్చారు, మాతో కూడా సంప్రదిస్తున్నారు. ఇదివరకు పోయిన వాళ్ళు టీడీపీలో ఉండేవాళ్ళే బ్రహ్మాండంగా వచ్చారు, అందరూ బాగుండరు.
ఓకే ఓకే. సో మొత్తానికి మీ సీనియర్లు కావచ్చు, జూనియర్లు కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరు సపోర్ట్ వేమిరెడ్డి దంపతులకేనా?
మా అంతా వేమిరెడ్డి దంపతులకే.
జగన్ ఇంటికి పంపిస్తారు.
జగన్ ఇంటికి తప్పకుండా పోతాడు, తప్పకుండా మంచిగా ఇంటికి పంపిస్తారు.
Thank you sir Venkataramaiah గారు. Thank you sir, thank you, thank you very much.
అది సరే.